చిట్టి తంత్రాలు. 1. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా పాపిట బొట్టు ధరించండి. పురుషులు ఉదయం లేవగానే దాన్ని దర్శించండి. 2. బయట నుండి ఏ విధంగానైనా డబ్బులు వస్తే మీ భార్య చేతికిచ్చి అవసరాన్ని బట్టి మళ్లీ తీసుకోండి. ఈ విషయంలో ఎందుకు, ఏమిటి, ఏక్కడివి అని భార్యలు అడగకండి. 3. భర్త బయటకు వెళ్లే ముందు పొరపాటున కూడా ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడొస్తారు అని అడగకండి. వెళ్లే పనిలో ఆటంకమేర్పడుతుంది. 4. ఏదైనా వ్యాపారము లేదా పెట్టుబడి విషయంలో మీ భార్య సలహా కూడా తీసుకోండి. 5. వయసులో ఉన్న ఆడపిల్లలు ఖచ్చితంగా బొట్టుగాజులు ధరించండి. దీనివల్ల పెళ్లి తరువాత మంచి గౌరవప్రదమైన కుటుంబం లభిస్తుంది. భార్యాభర్తలు మధ్య మనస్పర్ధలు పోవాలంటే వైవాహిక జీవన సౌఖ్యం కొరకు దంపతులు ఇరువురు ఈ మంత్రాన్ని ప్రతిదినం 1 గంట లేక 108 పర్యాయాలు పఠించాలి. శ్రీరామచంద్రః శ్రితపారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరికః నిరంతరం మంగళమాతనోతు హే గౌరీ శంకరార్ధాంగి యథాత్వం శంకరప్రియే తథామాం కురు కళ్యాణి కాంత కాంతాం సుదుర్లభాం.